హాయ్ వ్యూవర్స్, తెలుగు రాష్ట్రాల్లో ఉత్తరాయణం మొదలైంది. ఇకపై మనకు రాత్రి సమయం తగ్గుతూ పగలు పెరుగుతూ ఉంటుంది. అయితే చలి కొంతకాలం కొనసాగేలా కనిపిస్తోంది. మనం ఇవాళ వాతావరణం ఎలా ఉంది అనేది చూస్తే, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మెల్లగా కదులుతూ ఆగ్నేయ అరేబియా సముద్రం దగ్గర ఉంది. దీని ప్రభావం ఈరోజు తమిళనాడు, పుదుచ్చేరిపై కనిపిస్తుంది అని భారత వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలపై మాత్రం ఈ అల్పపీడనం ప్రభావం మరీ ఎక్కువగా ఉండదు. అందువల్ల ఇవాళ తెలుగు రాష్ట్రాలకి వర్ష సూచన అయితే లేదు. మనం శాటిలైట్ లైవ్ అంచనాలు గమనిస్తే ఏపీ, తెలంగాణలో ఇవాళ రోజంతా మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి, గాలులు బలంగా వీస్తూ ఉంటాయి. అయితే ఎక్కడ వర్షం పడే అవకాశం లేదు. గాలి వేగం బంగాళాఖాతంలో గంటకి 35 కిలోమీటర్లుగా ఉంటుంది. ఏపీలో గంటకి 17 కిలోమీటర్లుగా ఉంటుంది. తెలంగాణలో గంటకి 15 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ప్రయాణాలు చేసేవారు కొంత గాలుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉష్ణోగ్రత పగటి వేళ తెలంగాణలో 27 డిగ్రీల సెల్సియస్ ఉంటే ఏపీలో 30 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రాత్రి వేళ తెలంగాణలో 18 డిగ్రీల సెల్సియస్ ఉంటే ఏపీలో 21 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తేమ తెలంగాణలో 50% ఉంటే ఏపీలో 60 నుంచి 70%గా ఉంటుంది. రాత్రి వేళ తేమ రెండు రాష్ట్రాల్లో పెరుగుతుంది, 90% దాకా ఉంటుంది. మొత్తంగా ఇవాళ కనుమ రోజున రెండు రాష్ట్రాల్లో వాతావరణం చాలా బాగుంటుంది. ప్రయాణాలు చేసేవారికి ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం News18 Telugu subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.